తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గంలో పలు గ్రామాల్లో అంగన్వాడీ సెంటర్లో చంటి పిల్లలు, గర్భిణీలు, బాలింతలకు అందించవలసిన పౌష్టికాహారం, కోడిగుడ్లు, పాల ప్యాకెట్లు ఇవేమీ సరిగ్గా లబ్ధిదారులకు అందించకుండా అంగన్వాడీ వర్కర్లు అమ్మేసుకుంటున్నారని తనకు చాలా సెంటర్ల నుండి ఫిర్యాదులు వచ్చాయని రాష్ట్ర సిపిఐ ఎంఎల్ పార్టీ నాయకుడు పలివెల వీరబాబు అన్నారు. ఈ సందర్భంగా ఆయన ఎస్పీ న్యూస్ తో మాట్లాడారు. జరుగుతున్న అన్యాయాన్ని దృష్టిలో ఉంచుకుని పారదర్శకతతో పార్టీ ఆదేశాల మేరకు జూన్ ఒకటవ తేదీ నుండి సిపిఐ ఎంఎల్ పార్టీ తరపున అంగన్వాడీ సెంటర్లను పర్యవేక్షిస్తామని ఆయన తెలిపారు. సీడీపీఓలు, అంగన్వాడీ సూపర్వైజర్లు పూర్తిగా పర్యవేక్షణ జరపకుండా బద్దకించడంతో ఇలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆయన తెలిపారు. అధికార యంత్రాంగాలు వారి విధులను సమగ్రంగా నిర్వహిస్తే బాగుంటుందని తెలిపారు. ఇప్పటికైనా స్పందించి అంగన్వాడీ సెంటర్లపై సంబంధిత అధికారులు పర్యవేక్షణ నిర్వహించాలని ఆయన కోరారు.
నా పేరు పలివెల వీరబాబు. నేను సిపిఐఎంఎల్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. ఈరోజు విలేకరుల సమావేశం ఎందుకు ఏర్పాటు చేసామంటే, మన రాష్ట్రంలో అనేక గ్రామాల్లో, అనేక నియోజకవర్గాల్లో అంగన్వాడీ సెంటర్లో అనేక అవకతవకలు జరుగుతున్నాయని అనేక ఫిర్యాదులు రావడం జరిగింది. ఈ ఫిర్యాదుల మేరకు మొట్టమొదటిగా రాజానగరం నియోజకవర్గం నుండి నియోజకవర్గం అంతా కూడా అన్ని ఏరియా అంగన్వాడీ సెంటర్లో వచ్చే నెల ఫస్ట్ తారీఖు నుంచి మాకు పైనుంచి వచ్చిన పిలుపు మేరకు మేము ప్రతి అంగన్వాడీ సెంటర్కి ఎంక్వైరీ చేయటానికి వెళ్తాం. ఇది ముందుగా మేము గవర్నమెంట్ తెలియజేస్తూ ఉన్నాం, అలాగే స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇది ఎవరో కూడా వీళ్ళొచ్చి ఎంక్వైరీ చేశారు, వాళ్ళొచ్చి ఎంక్వైరీ చేశారు అని అనవసరం లేదు. ఇది జాతీయ అంతర్జాతీయ పార్టీ సిపిఎంఎల్ పార్టీ అంటే దీని మేరకు అన్ని కులాల పేదలకి న్యాయం జరగాలని, చాలామందికి అందుతూ లేదని మాకు వచ్చిన ఫిర్యాదుల మేరకు మేము దీనికోసం ప్రత్యేకంగా అంగన్వాడీ సెంటర్లు ఏదైతే ఉందో ఎంక్వైరీకి వస్తున్నాం. ముందుగా తె
సార్ ఏ సార్ ఏం అందట్లేదని ఫిర్యాదు వచ్చింది సార్ మీకు?
పాలు ప్యాకెట్లు కానీ, పిల్లలకు సంబంధించి గుడ్లు కానీ, ఇంకా వాళ్ళకి పోషకానికి సంబంధించినట్టు కూడా ఏమి రావట్లేదని మాకు ఫిర్యాదులు వచ్చాయి.
ఎస్, ఓకే సార్.
ఇంకో కొన్ని ఏరియాల్లో ఏంటంటే స్పష్టంగా మాకు వచ్చిన ఫిర్యాదు మేరకు గుడ్లు అట్లా ఏమవుతున్నాయో కొన్ని ఏరియాల్లో అట్లా వచ్చిన వచ్చినట్టే ఒక ఇద్దరికో ముగ్గురికో ఇస్తాం, వాళ్ళతో ఫోటోలు తీయించుకోవటం, పైకి పెట్టుకోవటం, మిగతా గుడ్లు బయటకు ఎట్టుకెళ్ళి అమ్ముకోవటం, అలాగే పాలు ప్యాకెట్లు కూడా అమ్ముకోవడం జరుగుతుంది ఎక్కువ. ఇవన్నీ కూడా మా ఎంక్వైరీకి వచ్చింది కాబట్టి సిపిఎంఎల్ పార్టీ నుంచి స్పష్టంగా మేము ఎంక్వైరీకి వెళ్తున్నాం. దీన్ని మీడియా ద్వారా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
ఇంకోటి ఒకసారి ఒకసారి ఇంకోటి.